Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ravulapalem కాలనీలోని రోడ్డుపై నిరసన తెలియజేసిన కాలనీ వాసులు. సరైన రోడ్డు మార్గం లేక అవస్థలు పడుతున్న ప్రజలు. కొద్దిపాటి వర్షానికే కాలనీలో చిత్రమైన రోడ్లు. మండలం పరిధిలోని ఈతకోట గ్రామంలో Nekkanti sea foods factory entrance gate ఎదురుగా కాలనీకి వెళ్లే దారిలో ఉన్న రోడ్డు మార్గంలో బుధవారం మధ్యాహ్నం కురిసిన వర్షానికి రోడ్డు దారంతా పాడైపోవడంతో చదువుకునే విద్యార్థిని సైకిల్పై వస్తూ జారి పడిపోవడంతో చిన్నారి చేతికి గాయమైంది. స్థానికులు డాక్టర్కి సమాచారం ఇవ్వడంతో ఆయన వచ్చి విద్యార్థినికి వైద్య చికిత్సలు అందించి చేతికి కట్టుకట్టారు. ఈ ఇబ్బందికర ప్రమాదకరమైన సంఘటన చోటు చేసుకోవడంతో కాలనీ వాసులు, మహిళలు, యువకులు, పెద్దలు గురువారం ఉదయం రోడ్డుపై బైఠాయించి అధ్వానంగా తయారైన రోడ్డు సమస్యను పరిష్కరించాలని నిరసనకు దిగారు.
దీనికి ఎవరు బాధ్యత వహిస్తారండి? ఎవరు చేస్తారు? మాకు మాకు ఇక్కడ ఇంత దోమలు అన్నీ మమ్మల్ని ఇంత ఎలా తినేస్తున్నాయండి. అసలు మాకు ఎవరు సమాధానం చెప్పరు. పంచాయతీ వాళ్ళు కాదు కదా, ఎవరు సమాధానం చెప్పరు. మాకు రోడ్లు లేవు, ఏమి ఫుల్ జ్వరాలు వచ్చేస్తున్నాయి, దోమలు.
ఫుల్ జ్వరాలు వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి.
పిల్ల ఇలా ఈ చెయ్యి ఇరిగిపోయింది. నా పిల్ల ఎన్ని రోజులు స్కూల్కి వెళ్కుండా ఉంటుంది? ఇప్పుడు.